Welcome back. ఈరోజు కావేరీ ఇంజిన్ విమానానికి ఎలా పనిచేస్తుందో మనము తెలుసుకుందాం. అంటే ఇది మీ ఎయిర్ షో లోట బెంగళూరు మేము వెళ్ళేటప్పుడు ఇది మొత్తం 3D లోట మాకు చూపించారనమాట. నేను ఓన్లీ అది వీడియో ఎట్లా అనేది మనము పెట్టుకోకుంటే ఈ వీడియో మనము చూడొచ్చును. అది నేను రికార్డ్ చేసి ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. Kaveri engine 2.0 భారతదేశం రీసెర్చ్ టర్బిక్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ అనే ఇది భారతదేశానికి ఒక కొత్త రూపొందించింది. కావేరీ ఇంజన్ని ఇది రష్యా కూడా పంపించడానికి మన భారతదేశం ఒప్పందం తీసుకున్నది. ఈ ఇంజిన్ ద్వారా ఏంటంటే మన విమానాలకి ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. అంటే ఇప్పుడు మన విమానాలు పైకి ఎగిరినప్పుడు ఇప్పుడు పెద్ద పెద్ద పక్షులు కానీ లేకపోతే ఏదైనా కొంచెం ఇంజిన్ లోటుకు వెళ్ళిపోయి అది బ్లాస్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ ఇవి అట్లా ఏమి అంటే ఈ కావేరీ ఇంజిన్ ఏంటంటే బ్లాస్ట్ అయ్యే టైంలో బ్లాస్ట్ అవ్వదు. అంటే ఇది ఆటోమేటిక్గా అన్ని రీసైక్లేషన్స్ చేసుకుంటుందంట. కావేరీ ఇంజిన్ అంటే భారతదేశం గ్యాస్ రీసెర్చ్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అని ఈ ఇంజిన్స్కి పిలుస్తారట. ఇదేంటంటే ఇప్పుడు మన మోడీ గారు రష్యాకి అమెరికాకి పంపించడానికి ఈ మిషన్ని అరుదైన ఇది ప్రపంచ రికార్డ్ అట. అంటే ఇన్ని వర్క్ చేయడంలో కానీ ఏదైనా అంటే ఈ పనికి ఇప్పుడు న్యూ 2025లో ఈయనకి శంకుస్థాపన చేశారు. అంటే న్యూగా వీళ్ళు ప్రవేశపెట్టారనమాట ఈ డిఆర్డిఓ కంపెనీ వాళ్ళు, డిఫెన్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ సంబంధించిన వాళ్ళు. అందుగురించే ఇది చాలా క్లిక్ అయిందనమాట. ప్రపంచ రికార్డు సృష్టించింది ఈ డిఆర్డిఓ కంపెనీ వాళ్ళు. దీని గురించి చెప్పే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటివి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. ఎందుకంటే మా డ్యూటీ పని మీద మేము మన దేశంలో కాదు వాళ్ళలోట అన్ని ఎక్కడ ప్రమాదాలు జరిగితే అక్కడికి మేము తిరుగుతూనే ఉంటాము. అందు గురించి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ మీకే అంత అంటే నోటిఫికేషన్స్ వస్తుంది. ఈ డిఆర్డిఓ అనే కంపెనీ మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే చాలా పెద్ద కంపెనీ. ఇది ఓన్లీ డిఫెన్స్కి సంబంధించిందని, అంటే ఇవి డిఫెన్స్కి సంబంధించిన ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేస్తారు అన్నీ. అంటే పెద్ద పెద్ద యుద్ధ విమానాలు, పెద్ద పెద్ద గాడీలు, నెక్స్ట్ రీసెర్చ్ చేసినవి, నెక్స్ట్ ఈ వెపన్స్, నెక్స్ట్ రైఫిల్స్ ఇవన్నీ కూడాను వీళ్ళు తయారు చేస్తారండి. ఇది కూడా ఇక్కడ డెమో మాకు చూపిస్తున్నారు. ఇది పెద్ద హాల్ అనమాట, 3D hall.
Gas Turbine Research Establishment GTRE is one of the pioneering research and development laboratories of DRDO under Ministry of Defence, Government of India, working towards self-reliance in the aero engine.
అంటే ఎట్లాగ ఇది చెప్పాను కదండి, విమానంలో ఏదైనా మనం ఎగురుతున్నప్పుడు విమానం అందులో కానీ పక్షులు అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు ఆ ప్రమాదాలు ఏమి జరగవు. ఈ Kaveri engine అంత technology వీళ్ళు చేశారు, అంత Technology నుంచి వీళ్ళు చేశారు. ఇక్కడైతే ఇదంతా ఇది పెద్ద హ్యాంగర్స్ అండి ఇవన్నీ. ఇందులోటి ఓన్లీ ఇది డిఆర్డికి సంబంధించిన హ్యాంగర్ ఇది. ఇక్కడ మొత్తం దానికి సంబంధించిన మొత్తం ఉంటాయి. 3Dలో అన్నీ వీళ్ళు చూపిస్తారు. ప్రతిదీ కూడాను మనకి ఈ LCA అని, ఈ మార్క్ 2 అనేది కూడా ఇవన్నీ అంటే ప్రతిది కూడా ఇక్కడ అంటే మనము పై డిఫెన్స్కి సంబంధించిన ప్రతిది కూడా ఇక్కడ ఈ డిఆర్డిఓలో ఈ డెవలప్మెంట్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు మన డ్రెస్సుల నుంచి మాస్కులు వేసుకుంటారు కదండి, అవి నుంచి వెపన్స్, నెక్స్ట్ ఈ పెద్ద పెద్ద బాంబుల్స్ అంటే వాళ్ళు వీళ్ళు తయారు చేస్తారండి. వాటి డెమోస్ ఇవన్నీ కూడాను చూడండి. ఇక్కడ ఒకటి గ్లోబల్స్ది చాలా నీట్గా ఇక్కడైతే ఎక్సలెంట్గా వీళ్ళు ఇక్కడ ఒకటి పెట్టారు. ఇది ఈ అన్నిటికన్నా ఇప్పుడు ఇన్ని హ్యాంగర్ ఒక 20-30 హ్యాంగర్స్ ఉంటాయండి. ఇందులోకి ఇదే బెస్ట్ అండి. ఎందుకంటే వీళ్ళు చాలా నీట్గా డెకరేషన్ చేశారు. నెక్స్ట్ అన్ని కూడాను వీళ్ళు పెట్టారనమాట. ప్రతిది కూడాను ఇక్కడ ఒక డెమో అండి. ఇవన్నీ డెమో పీసులు అండి. ఈ హ్యాంగర్ కూడాను డెమో అనండి. ఈ హ్యాంగర్స్ ఏంటంటే ఓన్లీ వీళ్ళు ప్రజెంట్ అంటే ఒక 5-6 డేస్కి కట్టారనమాట. తర్వాత ఇవన్నీ మొత్తం తీసేస్తారు. సిఫల్స్ అవి కూడా ఇవన్నీ కూడా ర్యాకెట్స్ కానీ ఇవన్నీ కూడా ఇండియాకి సంబంధించినవేనండి. ఇవన్నీ మనం తయారు చేసినవేనండి. ఇవన్నీ కూడాను విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి నెక్స్ట్ ఎవరికైనా కావాలన్నా ఇక్కడ నుంచి మనము పర్చేజ్ చేస్తారండి. కొన్ని లక్షల కోట్లలో ఇక్కడ బిజినెస్ అవుతుంది. ఇవంతా ఈ మొత్తం ఇదంతా డిఆర్డికి సంబంధించింది. అలాగలాగంటే డిఆర్డి వాళ్ళు కూడా కొన్ని బ్రాంచ్లు అండి. చూడండి వెపన్స్ అని అవన్నీ. సో అంటే న్యూ టెక్నాలజీ మొత్తం ఇది అదాని వాడిదండి. అంటే వీళ్ళు అన్నీ కూడాను ప్రతిది కూడా అంటే వీళ్ళు సిపాయిల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద ర్యాకెట్స్ కానీ ఇట్లాంటివన్నీ అన్ని దేశాలకు కూడా సప్లై చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కావేరీ ఇంజిన్ని మన భారతదేశము అభివృద్ధి చేస్తుంది. ఇది ఓన్లీ పారామిలిటరీ గురించి సంబంధించింది, అంటే మిలిటరీకి సంబంధించింది. మన ఇండియాలో ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఇవన్నిటి కూడాను యూజ్ చేస్తారు ఈ వెపన్స్ అన్ని. ఇక్కడ సెంటర్ నిలబడి ఉంది కదా, సేమ్ అలాగేనండి ఫోజులో ఉంటుంది. ఇవంతా హ్యాంగర్స్.